దేవునికి స్తోత్రములు. సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయము మాట గురించి కొన్ని విషయాలు తెలియజేస్తూ ఉంది. మృదుమైన మాట కోపాన్ని చల్లారుస్తుంది అని చెప్పబడతా ఉంది. అలాగే నాలుగవ వచనంలో సాత్వికమైన మాట జీవవృక్షం అని తెలియబడతా ఉంది. అలాగే ఇరవై మూడో వాక్యంలో చూస్తే సముచితమైన సమయోచితమైన మాట ఎంత మనోహరం మనోహరంగా ఉంటుందని తెలియబడతా ఉంది. దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు అని చెప్పబడతా ఉన్నాయి. కాబట్టి మన మాటల ద్వారా ఇతరులకి ఆశీర్వదిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.